హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా పిల్లలకైతే టైం అయితే అవ్వలేదు. రేపు ఎల్లుండ సెలవు కదండి, అందుకనే గేమ్ అయితే ఆడుకుంటున్నారు. రమ్య చూడండి ఎంత బాగా గేమ్ ఆడుతుందో, దీపక్ కూడా ఆడుతున్నాడు పక్కన. చూడండి సెట్లు అయితే సూపర్గా ఆడేస్తున్నారు. భోజనాలు అయితే అయిపోయాయా? మాకైతే భోజనాలు అయితే అయిపోయాయి. ఇవాళ రమ్య వాళ్ళు పెందరకడే తినేశారు అన్నాలు. ఇంకా ఆటలైతే మొదలుపెట్టారు. పైనేమో చల్లగాలి, ఆయన ఇలా మానమంటే మానే టైప్ లాగా లేరు. కాక్ అయితే పడుకోకుండా ఆడుతుంది, భలేగా ఆడుతుంది కదా గేమ్. ఇలాగ ఒక వారం రోజుల నుంచి ఆడుతుంది. గేమ్ అయితే బాగా వచ్చేసింది. నాకైతే ఇంత స్పీడ్గా అయితే రాదు, నేను ఆడుతాను కానీ ఈరోజు అయితే ఆడలేదు. ఈరోజు ఎక్కువ సమయం లైవ్తో అయితే అయిపోయింది కదండి, ఇంకా తక్కువ సమయమే నేను గేమ్కి ఇవ్వలేదు. ఎక్కువ వాకింగ్ చేస్తే లైవ్కి దగ్గర దగ్గర గంట అయితే లైవ్ చేశాను. ఇంకా నాకైతే ఇంకా కుదరలేదన్నమాట సెటిల్ ఆడతాకి. రోజు ఇలాగ ఆడుకుంటూ ఉంటే హెల్తీగా ఉంటాము. కొంచెం మన ఆటల వల్లే కదా మన యాక్టివిటీ ఉంటుంది. ప్రతిదీ కూడా గేమ్ ఆడితేనే కదా పిల్లలు సరదాగా ఉంటారు. రమ్య హాయ్ చెప్పు అందరికి. ఈరోజు మా కూర అయితే బంగాళదుంప ఫ్రై అయితే పెట్టానండి. ఎందుకంటే పొద్దున పప్పు టమాటా ఫ్రైడే కదా, పప్పు టమాటా అయితే ఉంది. పప్పు టమాటా ఏం బాగు ఇంకా నైట్ అయితే తినలేము కదా, దానికి కొంచెం కాంబినేషన్కి అయితే బంగాళదుంప ఫ్రై అయితే పెట్టాను. ఇంకా పప్పు టమాటా మార్నింగ్ ఇది పోయి ఇప్పుడు వండుకున్న ఈవినింగ్ ఇది కూడా కర్రీ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా మేమైతే పెందరకడే 7:30 కార్తీక దీపం రాకముందు అయితే భోజనాలు అయిపోయాయి. ఇంకా సాయంత్రం కూడా చాలాసేపు ఆడింది. మళ్ళీ భోజనం చేసేసాక కూడా రమ్య అయితే వచ్చేసింది. రేపు ఎల్లుండ రమ్యతో సరదాగా సరదాగా వీడియోస్ అయితే చేసేసుకోవచ్చు. మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాము. ఇంకేంటండి సంగతులు? ఏమన్నా మీకు కొత్త ఛానల్ ఏమైనా డౌట్స్ అయితే ఉంటే నాకైతే చిన్న కామెంట్లు పెట్టండి, నేనైతే క్లియర్ చేస్తాను. మనకి చాలామంది వాచ్ టైం తెలుస్తలేదు, షార్ట్లకి ఇది ఎంత యూస్ రావాలంటున్నారు. షార్ట్లకి అయితే 30 లక్షలు 3 నెలలకు రావాలండి. అదే వాచ్ టైం అయితే సంవత్సరానికి 4000 వాచ్ టైం అయిపోతుంది, సరిపోతుంది. అలాగే వీడియోస్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీడియో అంటే ఏంటండి అని కొంతమంది అంటున్నారు. వీడియో అయితే ఏమీ కాదండి, 5 నిమిషాలు 10 నిమిషాలని వీడియోస్ అంటారు. షార్ట్లు అయితే ఇప్పుడైతే నిమిషం కానించి 3 నిమిషాల వరకు కూడా షార్ట్స్ అని చెప్తున్నారు. ఇదివరకు అయితే షార్ట్లు అయితే 60 సెకండ్లే ఉండేది అనమాట, నిమిషమే ఉండేది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో 3 నిమిషాలు పెంచారు. కొత్తగా వచ్చిందనమాట ఈ 2024లోనే. అదే మళ్ళీ 2025లో కూడా అదే అమలు అవుతుంది అనుకుంటా, అందుకని ఇలా పెట్టారనమాట. ఇంకేంటండి సంగతులు, నాకు తెలిసిన విషయాలు అయ్యో కొన్ని కొన్ని మీకు చెప్తున్నాను అనమాట. Bye bye friends, good night. మళ్ళీ రేపు మార్నింగ్ కలుసుకోవచ్చు.